ISR 9 NEWS కి స్వాగతం. సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం మార్పుపై కేటీఆర్ పిలుపు మేరకు వరంగల్ తూర్పు మాజీ శాసనసభ్యులు నన్నపునేని నరేందర్ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లికి ఘనంగా పాలాభిషేకం చేసిన వరంగల్ తూర్పు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు. తెలంగాణలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో నిన్న రేవంత్ ప్రభుత్వం కాంగ్రెస్ తల్లిని విగ్రహాన్ని ఏర్పాటు చేసిన అపప్రచారానికి నిరసనగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు ఈరోజు వరంగల్ తూర్పులోని ఖిలా వరంగల్లోని తెలంగాణ తల్లికి తెలంగాణ రాష్ట్ర వరంగల్ తొలి మేయర్, మాజీ శాసనసభ్యులు నన్నపునేని నరేందర్ ఆధ్వర్యంలో పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. మొదటగా తెలంగాణ తల్లికి పూలమాల వేసి అనంతరం కార్యకర్తలతో కలిసి తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేశారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. వద్దురా నాయనా వద్దురా, వద్దురా నాయనా వద్దురా, వద్దురా నాయనా వద్దురా, వద్దురా నాయనా వద్దురా, వద్దురా నాయనా వద్దురా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ.
తూర్పు నియోజకవర్గం తెలంగాణ తల్లి విగ్రహానికి ఈరోజు ఘనంగా మేము, మా కార్పొరేటర్లు, మా కార్యకర్తలు అందరం కూడా కలిసికట్టుగా ఈరోజు బ్రహ్మాండంగా తెలంగాణ తల్లికి పాలాభిషేకం, పూలాభిషేకం చేసుకోవడం జరిగింది. ప్రధానమైనటువంటి కారణం, నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ తల్లి ఏ విధంగా ఉందన్నది ప్రజలందరికీ తెలుసు. ఈరోజు తెలంగాణ సంస్కృతికి సింహంగా ఇవాళ తెలంగాణ తల్లిని ఆ రోజు ఎంతోమంది మేధావులతో చర్చించి కేసీఆర్ గారు రూపకల్పన చేయడం జరిగింది. దాన్ని కాదని నీ పైశాచికత్వానికి నిదర్శనంగా నిన్న కాంగ్రెస్ తల్లిని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దానిలో నీ కుటుంబ సభ్యుల యొక్క రూపాలను పొందుపరిచి నువ్వు పొందే పైశాచిక ఆనందం తెలంగాణ ప్రజలు ఎక్కడ కూడా హర్షించలేరు. ఖచ్చితంగా చెప్పాలంటే నువ్వు ఏదైతే కేసీఆర్ గారి యొక్క ఆనవాళ్ళను లేకుండా అని చేస్తా అన్నావో అది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. తెలంగాణ స్టేట్ను టీజీఎన్ చేయడం, అదేవిధంగా తెలంగాణ సింహమైనటువంటి ప్రభుత్వ సింహమైనటువంటి చార్మినార్ను, ఏకశిల తోరణాన్ని మార్చే ప్రయత్నం చేస్తే అది రాష్ట్రపతి యొక్క ఆమోదం పొందాలి కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ అడ్డుకున్నది కాబట్టి అది ఆగిపోయింది. లేకుంటే నీ పైశాచిక ఆనందంలో అది కూడా వెళ్ళిపోయే పరిస్థితే ఉంది. కాబట్టి నీకు ఒకటే చెప్తున్నాం, నువ్వు 4 ఏళ్ళు ఉంటావు, కానీ ఖచ్చితంగా 4 ఏళ్ళు ఉండేటట్టు కనబడతలేదు నీ కథ అంతా చూస్తే. నువ్వు ఖచ్చితంగా 4 నెలలకే పోయే పరిస్థితి కనబడుతుంది.
అదేవిధంగా నువ్వు ఏదైతే తెలంగాణ తల్లిని కాదని కాంగ్రెస్ తల్లిని పెట్టావో 4 ఏళ్ల తర్వాత ఖచ్చితంగా కాంగ్రెస్ భవన్కు పంపిస్తాం, దాన్ని పంపిస్తాం, నిన్ను కూడా కాంగ్రెస్ భవన్కు పంపిస్తాం. అదేవిధంగా స్థానికంగా మీ యొక్క ముఖ్యమంత్రి ఎట్లున్నాడంటే స్థానిక శాసనసభ్యురాలు కానీ స్థానిక మంత్రి కానీ ఇవాళ వేములవాడలో కోడెళ్లను కోతకు ఆమె లెటర్ ఇచ్చి, ఇది ఎంత దరిద్రం అంటే అండి, మనము తెల్లార్లేస్తే హిందువులం అందరం కూడా తెల్లార్లేస్తే మనము ఆవులను మొక్కుకొని మనం పూజించుకొని చేసుకుంటాం. కోతకు లెటర్ ఇవ్వాల్సినటువంటి కర్మేం పట్టింది. అంత దారిద్ర్యానికి దారితీస్తున్న వీళ్ళ పరిపాలన విధానం ప్రజలందరూ కూడా గమనించాలి. మీ యొక్క ఆలోచన విధానాలే చాలా చండాలంగా ఉన్నాయి, ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నాయి. మీరు ప్రజలకు వ్యతిరేకంగా ఎప్పుడైతే చేస్తారో ప్రజల నుండి మీరు శిక్ష పడక తప్పదు, ఖచ్చితంగా దాన్ని అనుభవిస్తారు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై.
జై తెలంగాణ.